Welcome to mahipalfisheries YouTube channel. ఈరోజు మనం వచ్చేసి సుందర్రావు గారి పాండ్ అయితే విజిట్ చేయడం జరిగింది. ఆయన గత 3 సంవత్సరాలుగా కొరమీన్ ఫార్మింగ్ చేస్తున్నారు. ఇప్పుడు చేసే ఫార్మింగ్, ఇప్పుడు వచ్చే క్రాప్ వచ్చేసి 5వ క్రాపు. మరి ఆయన గతంలో చేసిన 4 క్రాపులు ఎలా చేశారు, ఎలాంటి అనుభవాలు ఎదుర్కొన్నారు, ఆయన ఎలా చేశారో ఆయన దగ్గర తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి ప్రవీణ్ గారు.
సార్, 3 సంవత్సరాల నుంచి ఫార్మింగ్ చేస్తున్నారు కదా, ఫస్ట్ మీకు ఏం తెలియదు అసలు, ఇందులోకి రావాలి ఎలా చేయాలని తెలియదు.
అవును అవును.
ఎలా రావాలనే ఆలోచన ఎలా వచ్చింది, వచ్చిన తర్వాత స్టార్టింగ్ ఎలా స్టార్ట్ చేశారు?
కరోనా వచ్చిన సందర్భంగా యూట్యూబ్ను పరిశీలిస్తున్న సందర్భంగా కొరమేను పెంపకం గురించి చూశాను. చూసిన తర్వాత after my retirement I would like to share this crop అనుకున్నాను. అనుకొని ఇక రెడీ చేసి కొరమేను పెంచాలని రిటైర్ అయిన తర్వాత నేను ఇక్కడికి రావటం, ఇది నా సొంత భూమి ఇదంతా, దాంతో పాండ్ తీయటం, యూట్యూబే నా గురువు తప్ప అప్పుడు mahipalfisheries నాకేం సందర్భంగా రాలే. అయితే యూట్యూబ్ ద్వారా చేసుకుంటూ పోతున్నా కానీ దానికి మెడిసిన్ వచ్చి ఒక్కనాడు నా 200-300 చనిపోయినాయి. అబ్బా ఇట్లా చనిపోతున్నాయి ఏంది అని అంటే ఇక అందరే ఇంత ఉప్పు జల్లు, ఇంత పసుపు జల్లు, ఎల్లిపాయ రసం జల్లు అని అంటే ఇక మనకేం తెలవాలి. వాళ్ళు అడిగితే యాంటీబయాటిక్ వచ్చేసాలంటే మెడికల్ షాప్ పోతే వెళ్తే కొన్ని చచ్చిపోయినాయి, కొన్ని బతికినాయి, కొన్ని మార్కెటింగ్ చేయడం మన వల్ల కాలేదు, కొంత నష్టపోయినా 2 సంవత్సరాలు. గతంలో పోయిన సంవత్సరం మాత్రం mahipalfisheries వాళ్ళు వాళ్ళ అడ్రస్సు ఇక్కడ కొరమేను ఫార్మింగ్ చేసిండు బాలాజీ గారు అని, సర్పంచ్ గారు, మాజీ మన ఫార్మర్.
బాలాజీ, ఓకే, మన ఫార్మర్.
అయితే ఆయన ఏమంటే ఈ సంగతి ఫలానా మెడిసిన్ వాడంటే తగ్గింది, మంచిగా అయింది సార్.
ఓకే ఓకే, ఎన్నో క్రాప్కు mahipalfisheries contact అయ్యారు మీరు?
నేను మూడో క్రాప్ నుంచి 2 క్రాప్లు నష్టపోయాను, తెలవక నష్టపోయాను.
ముందుగా చేసిన 2 క్రాపులు నష్టపోయారు.
మూడో క్రాప్ నుంచి mahipalfisheries వారు కాంటాక్ట్ ఏర్పడింది. ఏర్పడిన తర్వాత వాళ్ళు ఇచ్చిన మెడిసిన్, పాండ్ క్లీనింగ్ కానీ, ప్రీ మెడిసిన్ అంటే ప్రివెంటివ్ వాడే మెడిసిన్ కూడా ఇచ్చిండ్రు. దాంతో కాకపోతే 5000 చేపలలో ఒక 100-200 చనిపోయినాయి అంతే
రన్నింగ్ మోటార్లు జరిగింది అంటున్నారు.
మోటాలిటీ.
ఓకే, మూడో క్రాప్కు mahipalfisheries contact అయ్యారు. మూడో క్రాప్ ఎలా అనిపించింది, తర్వాత నాలుగో క్రాప్ ఎలా చేశారు మరి?
నాలుగో క్రాప్ ఇక పూర్తిగా మంచి లాభం వచ్చింది సార్. ఇది ఐదో క్రాప్, ఇది స్టార్టింగ్. ఇది ఒక 1 మంత్ అయింది ఇప్పుడు తమరు పిల్లల్ని ఇచ్చి.
ఓకే, అంటే మీరు గతంలో గవర్నమెంట్ ఎంప్లాయ్, రిటైర్మెంట్ తర్వాత ఏం చేయాలనే ఆలోచనలో ఉన్నప్పుడు కొరమీన్ ఫార్మింగ్ చేయాలని ఒక ఆలోచనతోటి కొరమీన్ ఫార్మింగ్కి వచ్చారు.
అవును అవును
తర్వాత వచ్చిన తర్వాత 2 క్రాపులు ఇబ్బందులు పడ్డారు, నష్టపోయారు. మూడో క్రాప్ mahipalfisheries వారిని కాంటాక్ట్ అయ్యారు.
అవును.
ఓకే, మరి ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు? ఇందాక మీరు ఒకరు కాల్ చేశారు, మీ మిత్రుడు తనకు కాల్ చేశారు, నేను గత 3 బ్యాచ్లుగా కొంచెం లాభంలోనే ఉన్నాను, అంతకుముందు 2 క్రాపులు నష్టపోయానని తనకు చెప్పారు.
మిత్రుడు వేణు. అవును
తను మీ సలహాతోటి పాన్ తోపించుకొని ఫార్మింగ్ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడు.
రెడీగా ఇప్పుడు వస్తున్నాడు ఇక్కడికి.
ఇక్కడికి వచ్చేస్తున్నారు. మరి తను ఫస్ట్ క్రాప్ కదా, తల మీరు ఎదుర్కొన్న అనుభవాలు తనతో ఏమని చెప్పారు?
నేను ఆల్రెడీ వాళ్ళ పాండును కూడా సందర్శించిన, పోయి చూసిన.
ఓకే.
ఒక అరెకరం ఉంది. తను కూడా ఒక 5,000 వేస్తాను అన్నాడు. చెప్పిన నేను గత 2 సంవత్సరాలు ఎప్పుడైతే నష్టపోయినో ఆ నష్టం ఈయనకు జరగకుండా నేను గైడ్ చేస్తానని చెప్పాను. ఎందుకనంటే నాకు చెప్పేవాళ్ళు లేరు అప్పుడు. ఇప్పుడు మా ఫ్రెండ్ వేణుకు చెప్పాను నేనున్నా, ఇగో ఈ మెడిసిన్ వేయాలి, ఇగో ఇట్లా ప్రివెంటివ్గా ఇట్లా ఉండాలి, ఇట్లా ఈ వలలు కప్పాలి.
ఓకే.
నేను పైన అప్పుడు ఈ వలలు వేయలే, చుట్టూ ఇది కూడా కట్టలే. అయితే మీ ఆలోచనతో నేను వలలు తెప్పించి కార్యక్రమం చేసిన.
ఓకే. చుట్టూ గెలినట్టు అనేది ఏర్పాటు చేసుకున్నారు.
ఏర్పాటు చేసుకుంటే అట్లా పాములు, కప్పలు, పైన బ్లాక్ కొంగలు, కాకులు ఇవన్నీ కూడా రాకుండా సంరక్షణలో ఉన్నాను.
ఓకే. ముందుగా తీసుకున్న 2 బ్యాచ్లు సీడ్ ఎక్కడ తీసుకున్నారు, మరి ఫీడ్ ఏం వాడారు?
ఇక అప్పుడు కొత్తలా ఎక్కడ తీసుకోవాలనేది కూడా మాకు అడ్రస్ లేదు. ఇప్పుడు ఈ జాలర్లు కొరమైన పిల్లలు తీసుకొచ్చిండ్రు. ఒక పిల్ల ఆటనొక పిల్ల, ఆటనొక పిల్ల అని. రీతిలో వాళ్ళు అడుగుతున్న 20 రూపాయలు, 10 రూపాయలు, 12 రూపాయలు అంటారు. ఇది ఆటనకు వస్తుంది కానీ ఆశతోటి దురాశ తెలవక దాంతో తీసుకొచ్చేస్తే అన్ని కప్పలు పాములు అన్నీ తినేసినాయి.
ఓకే.
ఈ 10,000 వేస్తే ఆ 1000 కూడా మిలగలేదు. 10,000 వస్తే 1000 పిల్లలు కూడా మా చేతికి రాలే.
ఈ ఎన్ని గుంటల్లో 10,000 పిల్లి వేశారు మరి?
నేను 5 గుంటల
5 గుంటలలో 10,000 పిల్లి వేశారు.
చిన్న చిన్న పాంటలు వేసి సాధిన.
ఓకే. ఫస్ట్ ముందుగా.
ఫస్ట్ ముందుగా సాధితే అందులో కూడా రాలే మనకు. కప్పలు తింటే అని తెలియదు, కప్పలు అన్నీ తినేసినాయి.
ఓకే.
10,000కు 1000 మిగిలినాయి నాకు.
ఎన్ని ఇంచుల పిల్లలు వేశారు మరి అందులో?
అందులో గింత గింత ఇంచులే, చిన్న చిన్నవి, హాఫ్ ఇంచ్ నల్లగా ఉన్నాయి పిల్లలు, కొన్ని ఎర్రగా కూడా ఉన్నాయి.
హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు అలా వేసుకున్నారు. ఓకే.
ఈ నల్లగా ఉన్న ఎర్ర ఐటమ్ తినేసినాయి,
నల్లగున్న చేపలు ఎర్ర చేపలు తినేసాయి.
చిన్న పిల్లల్ని తినేసినాయి. అయ్యే నా కండ్ల ద్వారా చూసి నేను అటాక్ చేస్తుంటే
కళ్ళారా చూశారు అటాక్ చేస్తుంటే. మరి వాళ్ళు మీకు నాటు అని చెప్పిచ్చారా, వియత్నాం అని చెప్పించారా?
నాటు జాలర్లు నాట తీసుకొచ్చిండ్రు. నేను నాట చేశాను, నాట్లో ఫెయిల్ అయినా. ఇక మళ్ళీ కూడా సగం నాటు సగం గీ బొమ్మకల్లా మా మిత్రుడు ఆయన దగ్గరికి పోయినా, వెంకట్రావు.
వెంకట్రావు.
పోయే వరకు ఏ మనకాడ పిల్లలు తీసుకుపో అంటే ఒక 1000 తీసుకొచ్చిన.
ఓకే.
అవి ఒక 1000, ఈ ఒక 1000, 2000. అయితే అవి సగం ఈ సగం మిగిలినాయి. అప్పుడు కూడా అనుభవం రాలే, అట్ట కూడా నష్టపోయినా.
రెండో బ్యాచ్ ఇక్కడ ఎంత పడింది మీ మిత్రుని దగ్గర తీసుకొచ్చినప్పుడు?
ఆ చేప పిల్ల 14 రూపాయలకు ఒక పిల్ల అమ్మిండు.
ఓకే. 14 రూపాయలకు ఒక పిల్ల అమ్మిండు. ఎన్ని ఇంచుల పిల్ల అమ్మాడు?
అయితే 2 ఇంచుల పిల్ల, 3 ఇంచుల పిల్ల.
2 ఇంచులు, 3 ఇంచులు.
ఆ తర్వాత అంతకుముందు సాగర్లో పోయి తీసుకొచ్చినాం, 20 రూపాయలకు పిల్ల, 1,00,000 రూపాయలు కట్టిన
సాగర్లో 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేశారు.
చేసిన. కానీ అక్కడ మోసం చేసి చక్కటి సీడ్ ఇవ్వలేదు.
అన్ని పొట్టి పొట్టి సీడు తయారైనాయి అట్లా.
ఓకే.
అందుకని mahipalfisheries సందర్భంగా నేను కాంటాక్ట్ అయినా.
ఓకే. కాంటాక్ట్ అయ్యారు. ఆ బ్యాచ్ స్టార్టింగ్లోనే ఆ బ్యాచ్ నడుపుతున్నప్పుడే mahipalfisheries contact అయ్యారు.
అవును.
అది కొంచెం లాభదాయకంగా అనిపించిన తర్వాత ఇప్పుడు పూర్తిగా mahipalfisheries వాళ్ళనే కాంటాక్ట్ అయ్యి సీడు మన కన్సల్టెన్సీలో రన్ అవుతూ ఉన్నారు.
ఫీడ్.
ఓకే.
నాకు తీసుకొచ్చినప్పుడు 4 ఇంచులు ఉంది పిల్ల, ఇప్పుడు 8 ఇంచులు అయింది, తయారైంది పిల్ల. అంటే గ్రోతింగ్ మంచిగా ఉంది. నేను పోయిన పిల్లలకి ఈ పిల్లలు పరిశీలిస్తే అవి పొట్టుగా ఉండేది ఎప్పుడు. ఇవి అయితే పొడుగు అవపడుతున్నాయి నాకు నీళ్ళలో కూడా. మీరు అటు చూడండి ఒకసారి చూస్తే ఇవి కూడా ఇప్పుడు పొడుగున్న జానెడు పొడుగు అయినాయి. అంటే సీడ్ మంచిది కావాలి దేనికైనా, రైతుకు విత్తనమైనా వరి విత్తనాలైనా ఏ విత్తనమైనా సీడ్ మంచిది కావాలి. సీడ్ ఏది వేస్తే గది తయారవుతుంది. మనం వేస్ట్ సీడ్ తెచ్చి ఎన్ని ప్రయోజనాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది ఎదగదు. సీడును ఎంచుకోవాలి మంచిది. నేను మరి కొరమేను పెంపకం పెంచే రైతులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, డబ్బులు పోయినాయి కానీ సీడ్ మంచిది తెచ్చుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా.
ఓకే. మరి ముందుగా 2 క్రాపులు చేశారు. ఆ టైంలో ఫస్ట్ ఒకటి లాస్ అయ్యారు, సెకండ్ ఇయర్ లాస్ అయ్యారు. ఇందులోకి ఎందుకు వచ్చాను, అనవసరంగా ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాను, లాస్ అవుతాను ఒక ఆలోచన మీకు ఎప్పుడైనా వచ్చిందా?
నాకు రాలే. ఎందుకనంటే రైతు పంట పండిస్తాడు, నష్టపోతాడు. అందుకని రైతు మళ్ళీ పంట వేయకుండా ఆగలేడు కదా. అందుకని 2 పంటలు చూసిన, చూద్దాం ఈ నష్టం ఎందుకు వస్తుందో, దీంట్లో నేను దీంట్లో విజయం సాధించాలి అని నేను మొండోని. నేను యాక్చువల్గా నష్టపోతే పోతా, ఏమవుతుంది చూద్దాం, లాభం రాకుండా పోతుందా అని మళ్ళీ మూడో పంట వేసిన, నాలుగో పంట, ఇది ఐదో పంట.
ఓకే. ఇది
ఇక నుంచి దీన్ని వదిలిపెట్టను, ఇంకా కూడా ఇంకోటి ఒకటి తీస్తా, ఈ సంవత్సరం తీస్తా, తీసి ఇంకో పంట తయారు చేస్తా ఆలోచనలు ఉన్నా.
ఇంకో పాండ్ రెడీ చేసి అందులో చేయాలని ఆలోచనలో ఉన్నారు. మరి కొంతమంది రైతులు ఒక క్రాపు 2 క్రాపులు చేయగానే సార్ నష్టపోతున్నాను, నాకు ఈ ఫార్మింగ్ అంత మంచిగా అనిపిస్తలేదు అని చాలామంది అంటున్నారు. అదొకటి. అండ్ ఇంకోటి ఏంటంటే కొరమీనులో వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును.
రైతులు చాలామంది ఏమంటున్నారంటే ఫీడ్కు చాలా ఎక్కువ అవుతుంది సార్, సీడ్ కొంచెం అయినా కానీ మెడిసిన్స్ కొంచెం డబ్బులు అయినా కానీ దానా ఖర్చు ఎక్కువైపోతుంది అంటున్నారు. మీరు దానిలో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా మరి?
ఇప్పుడు మనం గ్రోవెల్ వాడాను, తర్వాత you know వాడాను.
ఓకే. ఓకే.
మరి ఇన్వెస్ట్మెంట్ పెట్టక ఇప్పుడు పంటకు పెట్టుబడి పెట్టక తప్పదు. ఈ చేపలకు కూడా మరి పెట్టుబడి పెట్టంది అవి డెవలప్ కావు కదా.
అవును.
కాబట్టి సగం పెట్టుబడి పెడితే మళ్ళీ సగం మీకు లాభం వస్తుంది,
పెట్టుబడి పెట్టడంలో ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏమి లేదు. అప్పైన తెచ్చి పెడతాం, తర్వాత దాన్ని తీర్చుకుంటాం,
అప్పైనా తెచ్చి పెడుతున్నారు కానీ ఎక్కడికైనా సక్సెస్ అవ్వాలని ఒక ఆశతో ఉన్నారు.
అంతే సార్.
హ్మ్.
మరి మీ మిత్రుడు చేద్దామని ఆలోచనలో ఉన్నారు, ఆయన స్టార్టింగ్లో ఉన్నారు కాబట్టి ఎన్ని గుంటలు వేయమని చెప్తున్నారు, ఎంత సీడ్ చేయమంటున్నారు ఆయనని?
ఇప్పుడు ప్రప్రథమంగా చేస్తుండు కాబట్టి తక్కువ సీడు తక్కువ గుంటలో మీరు పెంచి అనుభవం తెచ్చుకోమని చెప్తున్నాను. ఒకటేసారి 10,000 ఒకటేసారి 20,000 పిల్లలు వేసి ఇబ్బంది పడేదానికంటే ఒక 5,000 పిల్లలు వేసి ఈ సంవత్సరం దాన్ని చూస్తే వచ్చే సంవత్సరం పెంచుకోవచ్చు అని చెప్తున్నాను.
ఓకే. మీరు ఇంతకుముందుకు 2 క్రాపులు తీశారు. ఓకే, 2 క్రాపులు లాభం పొందారు, 2 క్రాపులు లాస్ట్ పొందారు. మరి లాభం పొందిన క్రాపులో మీకు మార్కెటింగ్ ఎలా అనిపించింది, ఎక్కువ సేల్ చేశారు?
ఇప్పుడు ఫస్ట్ సారి మార్కెటింగ్ ఎలా చేయాలని కూడా తెలవాలి. హైదరాబాద్ తీసుకుపోయినాం మేము డ్రమ్ములలో వేసుకొని, ఒక్కో డ్రమ్ములో కింట కింట వేసినాం.
ఓకే. కింటా కింటా
వేస్తే మాకు అనుభవం లేదు కదా, సగం చచ్చిన అక్కడ పోయేవారు,
అక్కడికి వెళ్ళే లోపు.
చచ్చిపోయినాయి, సగం ఎవరు తీసుకోలే. ఇక ఉన్నాటికే ఒక 10 క్వింటాలు తీసుకుపోయినాం, 10 డ్రమ్ములలో.
ఓకే.
ఇక 5 క్వింటాలు బతికినాయి, 5 క్వింటాలకే అమ్ముకొని వచ్చినాం.
అంటే 5 క్వింటాలు నష్టపోయారు.
నష్టపోయినా తెలవక. ఆ ఇరుక వాటికి ఫస్ట్ క్రాప్ దాని ఏంది, దానికి ఆక్సిజన్ అందక నీళ్లు చేంజ్ కాక అటు తిరగలేక చనిపోయినాయి.
సెకండ్ క్రాపా ఫస్ట్ క్రాపా? ఓకే.
నాకు తెలియదు. ఇప్పుడు ఒక చిన్న డ్రమ్ములో 10 కేజీలు వేయాలి అని తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది. ఆ పెద్ద డ్రమ్ములో ఒక 20 కేజీలు వేసుకోవాలి, లేదా 30 కేజీలు వేసుకుని ఏం కాదు. కానీ మనకు తెలియనందువల్ల వేస్తే ఆడ నష్టపోయినా 2-3 లక్షలు నష్టపోయినా.
అక్కడ 2-3 లక్షలు నష్టపోయారు. ఫస్ట్ క్రాప్ ఓకే, అక్కడ తీసుకెళ్లారు, తెలియక డ్రమ్స్లో కింటా వేసి నష్టపోయారు. మరి సెకండ్ ఎక్కడ సేల్ చేసుకున్నారు?
సెకండ్ ఇంకానే మన తొర్రూరు వాళ్ళు వచ్చారు, వరంగల్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు వేసుకుని పోయారు, థర్డ్ వాళ్ళు వేసుకుని, ఫోర్త్ కూడా వాళ్ళు వేసుకుని వీక్లీ ఒక 5 క్వింటాలు 5 క్వింటాలు అట్లా అమ్మేసిన, Quintal quintal.
అంటే వీక్లీ వీక్లీ సేల్ చేశారా? క్వింటాల్ క్వింటాల్. Okay.
టన్ను ఎవరు తీసుకుపోలేదు.
ఫస్ట్ క్రాప్లో మీకు క్వింటాల్ మాత్రమే వెళ్ళినాయి, 2000 పిల్లలు,
ఫస్ట్ 10 క్వింటాలు వెళ్ళింది 1000 పిల్లలకు నాటుకూర మేము
10 క్వింటాలు. నాటుకోర మీద 1000 పిల్లలకు 10 క్వింటాలు వెళ్ళింది, 5 క్వింటాలు వచ్చినాయి.
10 క్వింటాలు వెళ్ళింది. 5 క్వింటాలు తెచ్చింది, 5 క్వింటాలు అమ్ముకొని వచ్చినాం.
ఓకే, అంటే గ్రోత్ బాగుంది.
గ్రోత్ బాగుంది, 2 లక్షలు వచ్చినాయి అప్పుడు.
2 లక్షలు వచ్చినాయి, అన్ని పెట్టుబడి పెట్టగానే అన్ని పోను
2 లక్షలు పెట్టుబడి పెడితే 2 లక్షలు వచ్చింది అంతే.
అంతే. పెట్టిన దానికి పెట్టింది వచ్చింది మీకు. మీరు అందులో లాభం పోలేదు, నష్టం పోలేదు. ఓకే,
అంటే నా శ్రమ నష్టమైందిగా, నా కాలం నష్టమైంది కదా, సమయం వృధా అయిపోయింది కదా, అంటే అనుభవం లేక.
శ్రమ మీ సమయం వృధా అయిపోయింది. ఓకే. మరి మూడో క్రాప్ నాలుగో క్రాప్ ఇక్కడ ఎవరికో మీ మిత్రుడికి ఇచ్చానని నాకు చెప్పారు మార్కెటింగ్లో, అది ఎలా మీకు గిట్టుబాటు అవుతుందా రేట్ మరి?
ఆ ప్రవీణ్ గారు నేను చాలామంది బయర్లకు ఫోన్ చేసిన, మా మైపాల్ గారు కూడా చేసిన, చేస్తే నేను ఇస్తానండి ఇస్తానండి అని అన్నాడు.
ఓకే. ఓకే.
కొన్ని పేర్లు చెప్పండి, చెప్తే వాళ్ళు 260 270 అడిగింది. అడిగితే అంత ఇవ్వలేనులే అని లాస్ట్కు మా మిత్రుడు ద్వారా వరంగల్ బయ్యరు శ్రావణ్ గారు దొరికిండు నాకు. ఆయన 300 పెట్టిండు, ఒకసారి 290 పెట్టిండు, ఒకసారి 280 పెట్టిండు.
ఓకే. ఓకే.
పెట్టి ఆయన పాపం వచ్చి తీసుకొని పోయిండు.
పట్టుబడి వాళ్ళదేనా?
పట్టుబడి మనదే.
పట్టుబడి మీది. సైజ్ వేరియేషన్ ఏమైనా ఉందా అందులో? సైజ్ వేరియేషన్ ఏమైనా ఉందా?
అంటే వేరియేషన్ ఉంది, హాఫ్ సైజ్ కాంచి పైకి ఒకటి, కిందికి సైజ్ ఒకటి.
అంటే వేరే వేరే సైజ్.
అంటే చాలామంది రైతులు ఏమంటున్నారంటే మాకు మార్కెటింగ్లో ఇబ్బంది అయిపోతుంది, రేట్లు పడిపోతున్నాయి అంటున్నారు. మీరు ఇప్పుడు ఐదో క్రాప్ కాబట్టి.